మొత్తానికి సెల్ఫీ వీడియో అయినా తీద్దాం, ఎందుకంటే గుర్తుకుంటాయి. మొత్తానికి ఈ కొండలో ప్రత్యేక ఆకర్షణీయంగా కనిపించే ప్రదేశం నేనుండే ఈ బ్యాక్ సైడ్ శిల్పాలే. ఈ శిల్పం ఒక్కొక్కటి ఒక డైనమిక్ లాగా ఉంది, ఒక అద్భుతం అన్నమాట. ప్రతిదీ వండర్. మనం పిరమిడ్స్ చూస్తాం కదా, పిరమిడ్స్ని మనం రియల్గా చూడకపోయినప్పటికీ ఇలాంటివి చూసినప్పుడు పిరమిడ్స్లోని ఉన్న రాతులు, ఆ రాళ్ళు అవి అనేవి చాలా విరివిగా కనపడుతుంటాయి. అయితే ఇది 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 ఎక్సలెంట్ ఫోటోషూట్కి ఇది అద్భుతంగా ఉంది. ఇక్కడ ఫోటోషూట్, ఇదంతా ఫోటోషూట్ ప్లేసే. అయితే ఈ రాయి పగిలిన విధానం చూస్తే అస్సలు బొంబేలు ఎత్తిపోతాం, అంత బాగుంది. చాలా ఇది పెద్ద నిర్మాణం. ఎండ ఉండడం వల్ల నేను కూడా కొంచెం క్లారిటీ కనపడుతున్నా, దానికి కొంచెం సంతోషంగా ఉంది. అయితే చుట్టూరు వరి పొలాలు, అలాగే నేషనల్ హైవే వైజాగ్ని కలుపుతూ. మళ్ళీ ఇది ఎక్కడంటారు, దీని ప్లేస్ ఏంది అని మీకు సందేహాలు ఉంటే నన్ను అడగండి, నేను చెప్తాను. ఏంటంటే ఇది బొజ్జన్న కొండ అని ఒక బౌద్ధారామంగా శంకరంపురము శంకరం దగ్గర ఉంది. ఇది అనకాపల్లి నుంచి రెండు మూడు కిలోమీటర్లు. మనం రైల్వే స్టేషన్ దిగినమ్మటే ఈ బొజ్జ బొజ్జన్న కొండ అని అక్కడ ఫోటోలు పెట్టడం జరిగింది. నేను కూడా రైల్వే స్టేషన్లో చూసే ఇలా రావడం జరిగింది. మొత్తానికి ఇవి ఇవి ఇనపవి కాదు, ఇవి రాళ్ళు. అక్కడక్కడ ఈ ఇది మనోళ్ళు పెట్టినవి కాదు, అప్పుడోళ్ళే మొత్తం చెక్కడం, అలానే దానికి సరిపడా కొన్ని రాళ్ళను అమర్చి కొన్ని రాంగా కనిపించే విధంగా పెట్టడం జరిగింది. అంటే ఇప్పుడు ఈ స్థాయిలో ఇది ఉందంటే ఇక్కడ ఇంత ఎత్తులో, అంటే ఇదంతా తొలగించారని మనం చెప్పాలి. ఎందుకంటే ఇదంతా తొలగించిందే. అంటే ఇప్పుడు నేను నిలబడిన దానికంటే ఇంకా ఎత్తులో ఈ కొండని అవి కనపడటానికి తీసేసారు, తొలగించారు. ఇంక ఇలా కిందికి దిగి వెళ్ళిపోవచ్చా అనేది కొంచెం డౌట్గా ఉంది. చూద్దాం. లైట్ నైట్ పూట ఈ లైటింగ్ నైట్ పూట అంటే దారిలో వెళ్ళే వాళ్ళకి కనపడే విధంగా ఇవి అలా పెట్టడం జరిగింది. ఇది మొత్తం అడవి ప్రదేశం లాగా ఉంది. మనం కాలు తీసి కాలు పెట్టే విధంగా కూడా లోపలికి వెళ్తే లేదు. దాన్ని మనం కొద్దిగా గమనించాలి. ఇక్కడ పర్యాటకులు చాలామందే వస్తున్నారు, అయినప్పటికీ కొద్దిగా ఇది ఇంకా అభివృద్ధి చెందాలి. పబ్లిసిటీ లేదు దీనికి. పబ్లిసిటీ ఎక్కువ అవుతే జనాల తాకిడి కూడా పెరుగుద్ది. ఈ విధంగా ఉంది. ఇంతకుముందు చందవరం బౌద్ధ స్తూపం చూపాను, ఇప్పుడు మీకు అనకాపల్లి దగ్గరలో ఉన్న బొజ్జన్న కొండ మీకు చూపిస్తున్నా. నీడకొచ్చేసా.
ఈ విధంగా ఉందన్నమాట. ఫైనల్గా మూడు పదకొండు నిమిష సెకండ్స్ వీడియోని తీశాను. ఇంకా అది విషయం.